మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నమస్తే, Telugu New channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి 6 తలలు 12 చేతులు ఉంటాయని, ఆయన మహాజ్ఞాని అని, ఆయన్ను పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని పురాణవచనం. వల్లి దేవుడిని పూజిస్తే కళ్యాణం కాని వారికి కళ్యాణం జరుగుతుందని, దేవసేన దేవుణ్ణి పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని షష్ఠి రోజు పూజించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయని మన వేదాలు చెప్తూ ఉన్నాయి. అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం షష్ఠి పూజను మొదలు పెడదాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో చేసుకునే పూజా విధానం, నివేదించేటువంటి ప్రసాదాలు, అలాగే పుట్ట వద్ద లేదా గుడిలో చేయవలసిన పూజా విధానం గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ షష్ఠి రోజు ఉపవాసం ఏ విధంగా చేయాలో వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉతికిన వస్త్రాలను ధరించాలి. ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. పూజ చేసేవారు ఖచ్చితంగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. లేవు అనుకుంటే మీ ఇంట్లో మీకు అందుబాటులో ఏ వస్త్రాలు ఉంటే ఆ వస్త్రాలను ధరించండి. పూజ కోసం పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు కూడా ఈరోజు పూజలో ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు అక్షింతలు, ఎరుపు గంధం, లేనివారు మామూలు గంధం. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు ప్రీతి కాబట్టి ఈ రంగు వాడే ప్రయత్నం చేయండి. లేకపోతే కుదిరినప్పుడు లేదా మీరు మామూలుగా ఎలా అయితే చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. ఈరోజు పానకం, చలిమిడి, చిమ్మిలి, అరటి పండ్లు, తమలపాకు, ఇతర పళ్ళు, కొబ్బరికాయ వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకోవాలి. ఈరోజు మనం పూజ చేసే సమయంలో కేవలం సుబ్రహ్మణ్య స్వామి అని అనకూడదు. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అనుకుంటూ పూజ చేసుకోవాలి. పటం కూడా ముగ్గురు కలిసి ఉన్న ఫోటోనే తీసుకోవాలి. ఈ పూజ కోసం వేరే ఆసనాన్ని ఏర్పాటు చేసి పటాన్ని పెట్టుకోవచ్చు. లేకపోతే పూజా మందిరంలోనే డైరెక్ట్గా చేసుకోవచ్చు.
పూజ కోసం చక్కగా ఆసనం ఏర్పాటు చేసుకొని దానిపై అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఆసనంపై ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకోవాలి. ఈ ఫోటో లేనివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో అయినా సరే పెట్టుకోవచ్చు. అది కూడా లేనివారు శివపార్వతుల ఫోటోను లేదా శివపార్వతుల కుటుంబం ఫోటోను పెట్టుకోవచ్చు. చక్కగా ఎరుపు లేదా మీ దగ్గర ఉన్న పుష్పాలతో స్వామివారిని అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఏకవత్తితో దీపాన్ని వెలిగించి గంధం కుంకుమ పూలతో చక్కగా దీపాన్ని అలంకరించి ధూపం చూపించి నమస్కారం చేసుకోవాలి. తరువాత స్వామివారిని ఆవాహన చేసి అన్ని ఉపచారాలతోటి స్వామివారిని పూజించుకోవాలి. పుష్పాలతో పూజించుకోవాలి. తరువాత సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి, సుబ్రహ్మణ్య అష్టకాన్ని కూడా చదువుకోవాలి. ఈ షష్ఠి రోజున నైవేద్యంగా స్వామికి పచ్చి చలిమిడి, అలాగే చిమ్మిలి, కొబ్బరికాయ, పానకం, అందుబాటులో ఉంటే ఏమైనా ఇతర పండ్లు నివేదన చేసి తాంబూలం పెట్టాలి. ఇలా నైవేద్యం పెట్టడం పూర్తయిపోయిన తరువాత కర్పూర హారతి ఇవ్వాలి. అక్షింతలు పువ్వులు తీసుకుని స్వామివారికి సమర్పించి ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారిపై వేసి తమ పిల్లలు వంశం చల్లగా ఉండేటట్లుగా చూడమని వేడుకొని ప్రసాదంగా ఆ పువ్వులు అక్షింతలు తీసుకోవాలి. ఈ విధంగా యథాశక్తి ఇంట్లో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవాలి. ఈ పూజ పూర్తయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు లేదా దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయ, ఇతర పండ్లు స్వామివారికి తీసుకుని వెళ్ళి చక్కగా స్వామివారిని పూజించుకోవాలి. ఆయన దర్శనం కూడా చేసుకోవాలి. షష్ఠి రోజు ముఖ్యంగా ప్రధానంగా పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి పుట్ట వద్ద నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకుని ఆ ముగ్గుపై దీపం వెలిగించి ధూపం చూపించి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని పుట్టలో పాలు పొయ్యాలి. జంట నాగులు ఉంటే వాటిపై కూడా అక్కడ పాలు పొయ్యాలి. ఆ తరువాత స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయాలి. ఇక ఈరోజు ఉపవాసం ఎలా ఉండాలి అంటే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి పలహారం తీసుకుంటారు కొంతమంది. కొందరు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. కొందరు ఈ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజున భోజనం చేస్తారు.
కొందరు ఉప్పు లేని పదార్థాలను తింటూ ఉంటారు. ఇవి మీ ఆచారాలను బట్టి, ప్రాంతాన్ని బట్టి, మీ శరీరం సహకరించే దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మీ వీలును బట్టి మీరు చేసుకోండి. ఈ విధంగా సంతానం లేనివారు సంతానం కోసం, సంతానం ఉన్నవారు పిల్లలు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలని, వంశం వృద్ధి చెందాలని, సంపద పెరగాలని, సకల ఐశ్వర్యాలు సమకూరాలని శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి రోజు పూజ చేసి ఆయన యొక్క కరుణా కటాక్షాలను పొందండి. మరి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జననానికి సంబంధించిన కథను మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ విధంగా పూజ చెయ్యలేని వారు లేదా చెయ్యటం కుదరని వారు, వేరే వేరే పనుల వల్ల పూజ చేసుకోలేని వారు కనీసం ఈరోజు ఈ ఒక్క కథ విన్నా సరే మంచి ఫలితాలు కలిగి మీ సకల కోరికలు నెరవేరుతాయని పురాణ కథనం. మరి ఆ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 6 ముఖములను 12 చేతులను కలిగి నెమలి వాహనం కలిగిన వాడై దివ్య తేజస్సుతో వెలుగొందుతూ ఉన్న శివపార్వతుల గారాల బిడ్డ దేవసేనల ప్రభువు కేవలం కావడి మొక్కులను సమర్పించినంతనే భక్తులకు వంశ అభివృద్ధిని, బుద్ధి సమృద్ధిని, సకల కోరికలను, సర్వ సంపదలను ప్రసాదించే భక్త సులభుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు జన్మించిన పవిత్ర పర్వదినం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని జరుపుకోవటం ఆచారం. ఈ పర్వదినానికి సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్బారాయ షష్ఠి, కుమార షష్ఠి, స్కంద షష్ఠి, కార్తికేయ షష్ఠి, గుహప్రియ వ్రతం వంటి పేర్లు ఉన్నాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పుట్టుకకు సంబంధించిన ఆసక్తికరమైన గాథలు పురాణాలలో కనిపిస్తూ ఉంటాయి. పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుడు బలగర్వితుడై సకల లోకవాసులను హింసిస్తూ ఉండటంతో దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు శివుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. శివుడు తపస్సు మానేసి పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నట్లయితే జన్మించే కుమారుడు తారకాసురుణ్ణి హతమొందిస్తాడు అని ఉపాయం చెప్పాడు. ఈ మాటలను విన్న దేవతలు శివుడు తపస్సు మాని పార్వతీదేవిని వివాహం చేసుకునేలాగా చేసేందుకు మన్మధుడిని పంపగా శివుడు తన మూడవ నేత్రం తెరచి మన్మధుడిని దహించి వేశాడు. అయితే తారకాసురుడిని అంతమొందించవలసిన అవసరాన్ని గుర్తించిన శివుడు తనకు పరిచర్యలు చేస్తూ ఉన్న పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. వారిద్దరూ కూడా శృంగారంలో తేలియాడుతూ ఉన్న సమయంలో శివుడు రతస్సు పతనమై భూమిపై పడింది. దానిని భూమి భరించలేక అగ్నిలో పడవేసింది. అగ్ని దానిని భరించలేక గంగలో వదలగా దానిని గంగ తన తీరంలోని శరవణమునకు తోసివేసింది. అక్కడే శ్రీ కుమారస్వామి జన్మించాడు. శరవణమున జన్మించిన వాడు గనక స్వామికి శరవణ బహువుడు అనే పేరు ఏర్పడింది. అందుకే మనం ఓం శరవణ భవ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉంటాం. అంతేకాకుండా గంగానదిలో పడిన రేతస్సు 6 భాగాలుగా ఏర్పడింది. ఆ 6 భాగాలు అలల తాకిడికి ఏకమై 6 ముఖములు, 12 చేతులు, 2 కాళ్లతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. అందువల్ల ఆయనకు షణ్ముఖుడు అనే పేరు ఏర్పడింది. ఈ విధంగా ఆవిర్భవించిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పెంచేందుకు శ్రీ మహావిష్ణువు 6 కృతికలను నియమించారు. వారు పెంచి పెద్ద చేశారు. 6 కృతికల చేత పెంచబడటం వల్ల స్వామికి కార్తికేయుడు అనే పేరు ఏర్పడింది. ఈ విధంగా కృతికల చేత పెంచబడిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడిపై దండెత్తి తారకాసురుడిని అతమొందించి దేవతలను ప్రజలను రక్షించినట్లు ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మనే బంధించిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి త్రిమూర్తులలో లయకారకుడైన శివుడికి కుమారుడిగా జన్మించిన స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు నియమించిన కృతికల చేత పెంచబడిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని బాల్యంలోనే బంధించినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి పసివాడుగా తల్లి పార్వతీదేవి ఒడిలో ఉన్న సమయంలో ఒకసారి శివుడు పార్వతీదేవికి ప్రణవ మంత్రాన్ని అంటే ప్రణవ మంత్రార్థాన్ని వివరించారు. బాలుడిగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దానిని విని ఆకలింపు చేసుకున్నాడు. ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి రాగా బాలుడుగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ప్రణవ మంత్ర అర్థాన్ని చెప్పవలసినదిగా అడుగుతాడు. బ్రహ్మ సరిగ్గా చెప్పలేకపోవటంతో సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మదేవుడిని బంధించాడు. శివుడు జోక్యం చేసుకుని విడిపించాడు. నెమలి వాహనం, కోడిధ్వజం. తారకాసురుడి సోదరుడైన సూరపద్ముడు దేవతలను ఇబ్బంది పాలు చేస్తూ ఉండటంతో సుబ్రహ్మణ్య స్వామి సూరపద్ముడిపై దండెత్తి యుద్ధం చేశాడు. యుద్ధంలో 6వ రోజు సూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామి శూలాయుధం ప్రయోగించటంతో పక్షి రెండుగా ఖండింపబడింది. ఆ రెండిటిలో ఒకటి నెమలిగా మరి ఒకటి కోడిపుంజుగా మారి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని శరణు వేడుకోవటంతో నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నట్లుగా పురాణ కథనం ఒకటి ప్రాచుర్యంలో ఉంది. వల్లీ దేవసేనలను ఎలా వివాహం చేసుకున్నాడు?
శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు దేవేరులు ఉన్నారు, శ్రీ వల్లీదేవి, శ్రీ దేవసేనలు. వారు తారకాసురుడిని హతమొందించిన తర్వాత దేవేంద్రుడు తన కుమార్తె దేవసేనను సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి వివాహం చేయగా, తిరుత్తణి ప్రాంత పాలకుడైన నందిరాజు కుమార్తె వల్లీదేవిని వేటగాడి రూపంలో వెళ్ళి వివాహం చేసుకున్నట్లుగా పురాణ కథనం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించి నైవేద్యాలను సమర్పించాలి. ఈ దినమంతా ఉపవాస వ్రతం పాటించి మరుసటి రోజు తిరిగి పూజ చేసి భోజనం చేసి ఉపవాసమును విరమించాలి. అంతేకాకుండా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పంగా కూడా ఆరాధిస్తూ ఉండటం ఆచారం. కనుక పుట్ట వద్దకు వెళ్ళి పూజ చేసి పుట్టలో పాలు పోయటం కూడా సత్ఫలితాలను ఇస్తుంది. దీనికి తోడు గ్రహ దోషాలతో బాధపడేవారు, ముఖ్యంగా రాహు, కేతు, సర్ప, కుజ దోషములు ఉన్నవారు కఠినమైన ఉపవాసం ఉండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించటం వలన సత్ఫలితాలుంటాయని చెప్పబడుతూ ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు బ్రాహ్మణ బ్రహ్మచారిని ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి పూజించి పులగం, క్షీరాన్నం వంటి వంటలను చేసి భోజనం పెట్టి పంచల సాపు దక్షిణలను తాంబూలమందు ఉంచి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. వీటికి తోడు ఈరోజు శరణవ భవ అనే 6 అక్షరాల నామ మంత్రాన్ని పఠించటం, జపించటం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకోవటం వల్ల వంశ అభివృద్ధి, విజ్ఞాన అభివృద్ధి, బుద్ధి సమృద్ధి, సకల ఐశ్వర్యాలు, సకల సౌఖ్యాలు, సిరి సంపదలు అన్నీ కూడా సమకూరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంట్లో అలాగే పుట్ట వద్ద ఆలయంలో పూజా కార్యక్రమాలను నిర్వహించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర కృపను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.